హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని నేను ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అనమాట ఈరోజు మీకు చెప్దాం అనుకుంటున్నాను. మ్యాక్సిమం చాలామందికి తెలిసే ఉంటుందండి. మొన్న రీసెంట్గా జరిగింది కదండి మనకి చెన్నై ఎయిర్పోర్ట్లోని ఫ్లైట్ కొంచెం టిల్ట్ అవ్వడం. యాక్చువల్గా ఆ సిచ్యువేషన్లోని మా తమ్ముడున్నాడండి. ఆ ఫ్లైట్లోని ట్రావెల్ చేస్తున్నాడు. ముంబై నుంచి చెన్నైకి వస్తున్నాడు అనమాట తను. అంటే వాళ్ళు వద్దాం కదా అనేసి ముంబైలో ఫ్లైట్ ఎక్కాడు. అక్కడి నుంచి చెన్నైలోని తను దిగాలన్నమాట. చెన్నైలో దిగి వాళ్ళు కాళహస్తి వెళ్దామని ప్లాన్. సో దానికోసమని తను వస్తున్నాడు అనమాట. వస్తుంటే అన్ఫార్చునేట్లీ ఆ ఫ్లైట్లో తను ఉన్నాడండి. అది దేవుడి దయ అనుకోవాలో లేకపోతే మా అదృష్టం అనుకోవాలో, నిజంగా దేవుడు మనం చేసే పూజలకి ఫలితం ఈ విధంగా చూపిస్తాడు అనేసి దానికి అర్థం అని అనుకోవాలో మరి తెలియదండి నాకైతే మాత్రం. చాలా అదృష్టం అండి, ఎంతో అదృష్టం చేసుకున్నాం కాబట్టి ఆ పెద్ద ప్రమాదం నుంచి తప్పింది. నిజంగా మా మమ్మీ చెప్తుంటే నేను నార్మల్గా, అంటే నేను నిన్న హాస్పిటల్కి వెళ్ళే హడావిడి ఆ టెన్షన్లో ఉన్నాను కాబట్టి మమ్మీ చెప్తున్నా నేను అంతగా ఏం అనుకోలేదు. ఇవాళ ఆ వీడియో నేను నా కళ్ళతో నేను చూస్తారు కల్లా చాలా భయం వేసిందండి. అమ్మో ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేశాడా వాడు అని చాలా భయపడ్డాను. యాక్చువల్గా వాడిని అడిగితే చెప్పాడనమాట ఇవన్నీ. నేను మీ అందరికీ చెప్దామనేసి నేనైతే వాడి దగ్గర తెలుసుకున్నాను. యాక్చువల్గా ఏమైందంటే తను ముంబైలో ఫ్లైట్ ఎక్కాడండి. 8:30కి స్టార్ట్ అయ్యాడనమాట. 10:30కి చెన్నైలో రీచ్ అవ్వాలంటండి. చెన్నైలో సైక్లోన్ హెవీగా ఉండడం వల్లంట అక్కడ ల్యాండింగ్ చేయటానికి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వాళ్ళు సిగ్నల్ ఇవ్వాలంట. కానీ అక్కడ ఏమైందంటే అక్కడ వాళ్ళు సిగ్నల్ ఇవ్వకపోవడం వల్ల ఎయిర్పోర్ట్ చుట్టూ ఫ్లైట్ అనేది ఏంటంటే అతను ఆల్రెడీ చెన్నై రీచ్ ఫ్లైట్ అనేది రీచ్ అయిపోయిందనమాట. రీచ్ అయిపోయిన తర్వాత వాళ్ళు సిగ్నల్ ఇస్తేనే కదండి వీళ్ళు అనేది ల్యాండింగ్ చేయగలరు. సో సిగ్నల్ ఇవ్వలేదంట. వాడు ఫేస్ చేసిన సిచ్యువేషన్ అన్నీ క్లియర్గా నాకు ఎక్స్ప్లెయిన్ చేశాడండి. అది మీ అందరితో చెప్దాం, మీ అందరితో షేర్ చేసుకుందామని నేనైతే వాడి దగ్గర కనుక్కున్నాను అనమాట. వాళ్ళు సిగ్నల్ ఇవ్వలేదండి. వాళ్ళు సిగ్నల్ ఇస్తేనే కదండి వీళ్ళు ల్యాండింగ్ అనేది చేయగలరు. సో అక్కడంట అతను ఆల్రెడీ అక్కడ రీచ్ అయిపోయారు. ఆ ఫ్లైట్ అనేది రీచ్ అయిపోవడంతో వాళ్ళు సిగ్నల్ ఇవ్వకపోవడంతో ఇతను ఈ ఫ్లైట్ ఏంటంటే గాల్లో అలా కొంతసేపు తిరిగారనమాట. 11:15కి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వాళ్ళేమో సిగ్నల్ ఇచ్చారంటండి ఫైనల్గాను. ఫస్ట్ టైము ల్యాండ్ చేద్దామని చూసారంట. ల్యాండ్ చేద్దామని చూసే టైంకి జస్ట్ అలా ల్యాండ్ చేస్తున్నప్పటికీ అంటే ఏంటంటే ఆ సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల ఈ విండ్ అనేది ఆపోజిట్ డైరెక్షన్‌లో వస్తది కదండీ! దాన్ని క్రాస్ విండ్స్ అంటారటండి. ఆ క్రాస్ విండ్స్ వల్ల చాలా హెవీగా ఉన్నాయటండి ఆ రోజు. ఆ హెవీగా చాలా హెవీగా ఉండడం వల్ల ఇతన్ని ఇలా ల్యాండ్ చేద్దామన్న టైంకి ఏమైందంటే ఆ క్రాస్ విండ్స్ వల్ల జస్ట్ ఇలా లెఫ్ట్ సైడ్ టిల్ట్ అయిందండి. ఇలా జస్ట్ ఇలా వంగిందనమాట. వంగి ఆల్మోస్ట్ ఆల్ జస్ట్ టచ్ అయిందంట. ఆ టచ్ అవ్వడంతోటి ఇంకా అతనికి ఇంకా పరిస్థితి బాలేదనేసి అర్థమైనట్టుంది. ఆ పైలట్ స్పాంటేనియస్‌గా కరెక్ట్‌గా తీసేసారు కాబట్టి అంతమంది లైఫ్స్ అయితే సేవ్ అయ్యాయండి నిజంగాను. అతను ల్యాండ్ చేద్దామని చూసేసరికల్లా ఆ సిట్యుయేషన్స్ బాగోలేవని అర్థమైందనమాట. ఆ రన్‌వే కూడా చూసి అతనికి. అప్పుడు వెంటనే టేక్ ఆఫ్ చేసేసారటండి. టేక్ ఆఫ్ చేసేసి ఆ తర్వాత ఏం చేశారంటే ఆ ఫ్లైట్ కొంచెం ఇలా టిల్ట్ అవ్వగానే అతనికి డౌటొచ్చి వెంటనే టేక్ ఆఫ్ చేసేసారు. తర్వాత అది ఏమైందంటే లెఫ్ట్ సైడ్ వింగ్ ఉంటది కదండీ! లెఫ్ట్ సైడ్ వింగ్ అయితే కొంచెం ఇలా టిల్ట్ అయిందంట సైడ్‌కి. ఆల్మోస్ట్ గ్రౌండ్‌కి టచ్ అయిందటండి. ఆ లెఫ్ట్ సైడ్ వింగ్ టిల్ట్ అయిన ప్లేస్‌లోనే మా తమ్ముడు కూడా కూర్చున్నాడంటండి. నిజంగా అంటున్నాను, నిజంగా నువ్వు గ్రేట్ రా బాబు! అసల ఆ సిట్యుయేషన్‌లో మేముంటే మాత్రం వేరేలా ఉండేది. ఎంత చాలా భయమేస్తది కదండీ! ఫ్లైట్ ఎక్కుతాం గానీ అలాంటి సిట్యుయేషన్స్ ఫేస్ చేసినప్పుడే మనకు తెలుస్తది కదండీ! అప్పుడేమైందంటే అలా టిల్ట్ అవ్వగానే ఆల్మోస్ట్ గ్రౌండ్‌కి టచ్ అయిపోయిందటండి. అప్పుడేంటంటే అతనికి డౌటొచ్చి వెంటనే టేక్ ఆఫ్ చేసేసారట. మళ్ళీ సెకండ్ టైము ల్యాండింగ్ చేద్దామని ట్రై చేశారు. అప్పటికి 11:45 ఆ టైం అవుతుందంట అప్పటికి. 11:45 అవుతుంటే ల్యాండింగ్ చేద్దాం అనుకున్నారు గానీ, అతనికి అక్కడ సిట్యుయేషన్స్ అర్థమైపోయింది. అక్కడ ల్యాండింగ్ చేయడం చాలా కష్టమని. అప్పుడు ఏం చేశారంటే హైదరాబాద్ ఎయిర్‌పోర్ట్‌కి అయితే తీసుకొని వెళ్ళిపోయారటండి. అంటే ఫ్లైట్‌ని డైవర్ట్ చేశారంట హైదరాబాద్‌కి. అప్పుడు 1:00కి హైదరాబాద్ వాళ్ళు రీచ్ అయిపోయారటండి. యాక్చువల్‌గా 10:30 కల్లా వీడు చెన్నై వచ్చేయాలి. కానీ చూసారా 1:00కి హైదరాబాద్ రీచ్ అయ్యాడు. అక్కడ 1 అవర్ ప్లేన్‌లోనే ఉండిపోయారటండి. ఎందుకంటే చాలామంది చెన్నైలో దిగాల్సిన వెళ్ళాల్సిన వాళ్ళు ఉంటారు కదండీ!
అంటే చాలామంది
వాళ్ళంట హైదరాబాద్ నుంచి వెళ్ళిపోతామని కొంతమంది అన్నారంట. కొంతమంది ఏంటంటే హాఫ్ ఆఫ్ the members ఏమో మేము ముంబై వెళ్ళిపోతాం, మళ్ళీ అదే ఫ్లైట్‌లో మమ్మల్ని డ్రాప్ చేసేయండి అని చెప్పారనమాట. సో, కొంతమంది ఏమో ముంబై వెళ్ళిపోయారంట. కొంతమంది అక్కడే దిగిపోయి చెన్నై వెళ్ళిపోయారంట హైదరాబాద్ నుంచి. అలాగా వాళ్ళు లగేజ్ కోసం కూడా ఒక 1 అవర్ వెయిట్ చేశారటండి. చాలా సఫర్ అయ్యాడండి. నిజంగా దేవుడి దయ వల్ల మాత్రం సేవ్ అయ్యాడని అనుకోవాలండి నిజంగాను. చాలా భయమేసింది అసలు. నేనైతే మీకు కొంచెం ఈ క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను లాస్ట్‌లోని. చూడండి కంపల్సరీగాను. ఎంత ఒకేసారి చూడగానే చాలా టెన్షన్‌లా అనిపించిందండి నాకైతే మాత్రం. వెంటనే వాడికి కాల్ చేసేసాను. కాల్ చేసి ఏంటి ఇలాంటి సిట్యుయేషన్స్ నువ్వు ఫేస్ చేసావా అనేసి.
అయితే అనుకున్నానండి. నిజంగా చాలా భయమేసింది. అంటే ఇలాంటి సిట్యుయేషన్స్ ఒక్కొక్కసారి అవుతాయండి. ఆ సిట్యుయేషన్స్‌ని కరెక్ట్ మన అంటే ఇంతమంది లైఫ్స్ ఆ పైలట్ చేతిలో ఉంటాయి కదండీ. అతను ఆ కరెక్ట్‌గా మంచిగా డెసిషన్ తీసుకోబట్టి, ఆ ఎక్స్‌పీరియన్స్ బట్టి అతను అలాగా ఆ టైంకి ఆ ఆలోచనొచ్చి అలా వెంటనే టేక్ ఆఫ్ చేయడం అనేది చాలా గ్రేట్ అండి నిజంగా. అదే ల్యాండ్ చేసుంటే ఇంకోలా ఉండేను సిచ్యువేషన్ అయితే మాత్రం. అదే అడిగాననమాట. ఆ టైంలో ఎలా ఫీల్ అయ్యావు అనంటే, "ఆ! లేదక్కా, నాకు అంతగా ఏం అనిపించలేదు." అంటే రెగ్యులర్‌గా వాడు ట్రావెల్ చేస్తాడు కదండీ! సో, వాడికి ఏం అనిపించలేదంట. కానీ అంటే ఆ ఫ్లైట్‌లోనే కొత్తగా అంట, అంటే అది ఫస్ట్ టైమ్ అటండి. ఒక old people and wife and husband అనమాట. ఫస్ట్ టైమ్ అట. వాళ్ళు కూడా భయపడలేదంటండి. నిజంగా ఆ టైంలో దేవుడు ధైర్యం ఇస్తాడో ఏంటో మరి. చాలా మేమైతే భయపడిపోయామండి. మా మమ్మీ అయితే చాలా టెన్షన్ పడ్డారు. వెళ్ళారు. ఇలా అయిందంట అని నాకు చెప్తున్నారు నిన్న. నేనైతే హాస్పిటల్‌కి వెళ్ళే సిచ్యువేషన్ ఉన్నది. ఏంటి అనేసి నాకైతే మైండ్ కొంచెం అప్సెట్‌గా, కొంచెం యాబ్సెంట్‌గా ఉందండి. ఆ ఆలోచనలో ఉండడం వల్ల నాకు మమ్మీ చెప్పింది కూడా అంతగా తలకెక్కలేదనమాట. సో, ఇలా వీడు నేను వెంటనే ఇది ఇవాళే నాకు కొంచెం ఫ్రీ అవ్వడంతోటి చూశాననమాట వీడియో అనేది. చూడగానే నిజంగా నాకు చాలా భయమేసిందండి. అంటే మనం చేసే పూజలు ఊరికనే పోవు అంటే ఇదేనేమో నిదర్శనం అండి. ఎందుకంటే దేవుడు వెంట ఉండి కాపాడాడు కాబట్టే మనకి నిజంగా ఇలాంటి సిట్యుయేషన్స్‌లో మనల్ని సేవ్ చేస్తారండి. చాలా అంటే సంతోషించామనమాట. మంచిగా దేవుడు చక్కగా సేవ్‌గా అంటే వాడిని సేవ్ చేసి పంపించాడు అన్న హ్యాపీనెస్‌లో మేమైతే ఉన్నామండి నిజంగాను. ఒక సిట్యుయేషన్‌లో అయితే మేము చాలా భయపడ్డాం కూడానండి. అంటే ఎలా వస్తాడు? ఏంటి? అంటే రెగ్యులర్‌గా వస్తాడు కదా! అన్న దీంట్లోనైతే మేము ఉంటాం కదా! అలాగే నార్మల్‌గా వచ్చేస్తాడు కదా! అంటే వాళ్ళు వేరే టూర్ ఒకటి ప్లాన్ చేసుకున్నారు. అక్కడి నుంచి మళ్ళీ పాపం కలిసి వెళ్ళారు గానీ వాళ్ళందరూ కలిసి దర్శనమైతే చేసుకోలేకపోయారండి. అంటే ఇలా లేట్ అయిపోవడం వల్ల. అదే చాలా బాధ అనిపించింది. అంటే ఒక్కొక్కసారి దేవుడు కొన్ని పరీక్షలు పెడతాడనమాట. అవన్నీ ఇలా మనం ఫేస్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. చాలా భయమేసిందండి నిజంగాను. ఆ ప్లేస్‌లో ఉంటే వాళ్ళకి తెలుస్తదండి ఎలా ఉంటది ఆ పరిస్థితి అనేది. అంటే ఫ్లైట్ అంటే ఏ జర్నీ అయినా కొంచెం భయంగానే ఉంటది. అందులో ఫ్లైట్ అంటే కొంచెం టెన్షన్‌గా ఉంటది కదండీ. నిజంగా దేవుడికైతే చాలా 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 thanks అండి. మా తమ్ముడిని ఇంత హ్యాపీగా, సేఫ్‌గా తీసుకొచ్చినందుకు.
దట్ ఆ పైలట్ కూడా మంచిగా ఆ టైంలోనే మంచిగా అంటే వాళ్ళకట నేను అడిగాననమాట. ఏంటి ఇలాగా నువ్వు ఇలా ఫేస్ చేసావు కదా! ఏం భయం పడలేదా అంటే, లేదక్కా వాళ్ళకి ఆల్రెడీ ఫుల్‌గా ట్రైన్డ్ అంటే ఇలాంటి సిట్యుయేషన్స్ వస్తే ఎలా ఫేస్ చేయాలని కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఉంటదటండి. సో, అందువల్ల మాక్సిమం వాళ్ళు ఫెయిల్ అవ్వరంటండి ఇలాంటి సిట్యుయేషన్స్‌లోని. అందుకని నాకైతే అంత భయమే అనిపించలేదని వాడు నవ్వుతూ చెప్తున్నాడనమాట. చూడండి వాడు ఎంత ధైర్యంగా చెప్తున్నాడో. కానీ మేమైతే మాత్రం చాలా భయపడ్డాము. నిజంగా దేవుడి దయ వల్ల అంతా మంచిగా అయ్యింది. చాలా హ్యాపీ. తర్వాత దేవుడికైతే చాలా చాలా thanks చెప్తున్నాం మేమందరమును. మంచిగా వాడు హ్యాపీగా మంచిగా ఉండాలనేసి కోరుకుంటున్నానండి నేనైతే. అలా అయిపోయిందనమాట. మీకు లాస్ట్‌లో యాడ్ చేస్తాను ఆ క్లిప్. కొంచెం అంటే మీరు చూడండి తెలుస్తది ఎలా అయిందో. నేను చూసైతే మాత్రం చాలా షాక్ అయిపోయానండి. అంటే ఇలాంటివి చూస్తే ఒక కళ్ళెదురుగా చాలా భయమేసింది. అన్నాడు అప్పటికి. ఇప్పుడు వాడితో మాట్లాడితే అన్నాడనమాట. అక్క నాకైతే అనిపించింది వీడియో తీశాను కాదు, అక్కకి వీడియో పెడితే వైరల్ అవుతది కదా వీడియో అని. నేనన్నాను వైరల్ మాట ఏంట్రా బాబు! నువ్వు హ్యాపీగా సేఫ్‌గా వచ్చావు అది చాలు. ఇప్పుడు కాకపోతే తర్వాత అయినా అవుతదిరా అనేసి వాడికి చెప్పాననమాట. కానీ నిజంగా ఆ టైం మాత్రం ఆ సిట్యుయేషన్స్ ఫేస్ చేసే వాళ్ళకే తెలుస్తదండి. తర్వాత నేనైతే హాస్పిటల్‌కి వెళ్ళాను కదండీ! బాబోయ్! ఎంత ఇబ్బందయింది తెలుసా అండి. అంటే ఇర్రెస్పాన్సిబుల్‌గా అంటే ఏంటంటే డాక్టర్స్ వాళ్ళు బానే ఉంటారండి. ఆ పక్కన ఉన్న వాళ్ళు మాత్రం చాలా చాలా టైం వేస్ట్ చేస్తూ అంటే ఇప్పుడు హెల్త్ ఇష్యూ బాలేదనే కదండీ వెళ్తారు ఎవరైనా సరే. కానీ వాళ్ళు అది అర్థం చేసుకోకుండా వాళ్ళు ఫోన్‌లో మాట్లాడుకుంటూ, కబుర్లు ఆడుకుంటూ ఆహ్, మా పేషెంట్‌కి సహనానికి పరీక్ష పెట్టినట్టుగా చేస్తారంటే ఇంకొకలా అర్థం చేసుకోకండి కానీ, అంటే బాలేదు కదా అన్న ఆలోచన అయితే మాత్రం ఉండదండి. ఎంత ఇంచుమించు 1 అవర్ ఉండిపోయానండి నేనైతే టెస్ట్ చేసే రూమ్‌లోని. చాలా ఇబ్బంది అనిపించింది. చాలా చిరాకు కూడా వేసేసిందండి. డాక్టర్ అయితే మాత్రం ఎంత మంచిగా మాట్లాడతారండి నిజంగాను. కానీ పక్కనున్న వాళ్ళు మాత్రం చాలా చాలా ఎక్కువ చేస్తారండి. నాకైతే మాత్రం చాలా చిరాకేసింది. బాగా స్ట్రెయిన్ అయిపోయామండి. నేను హాస్పిటల్‌కి అది వెళ్ళి కేర్ హాస్పిటల్‌కి వెళ్ళాను. అక్కడ చూపించుకున్నాననమాట. అక్కడ జనరల్ ఫిజిషియన్ ఉంటారనమాట. అక్కడికి వెళ్ళాను. ఆ తర్వాత ఏంటంటే అలా చూపించుకొని వచ్చేసి రిటర్న్ అంతా అయిపోయిన తర్వాత మమ్మీ చెప్తున్నారు. మమ్మీ అన్నారనమాట, "ఇంకా ఇంటికి వెళ్ళి ఏం చేసుకుంటావు? టిఫిన్ చేసి ఉంచేస్తాను తీసుకొని వెళ్ళిపోదువులే" అని తినేయమన్నారనమాట. మళ్ళీ హాస్పిటల్‌కి వెళ్ళి ఎందుకులే అమ్మ, ఇంటికి వెళ్ళిపోతామంటే టిఫిన్ తీసుకొని అయితే ఇంటికి వచ్చేసామండి. నైట్ 9 అయిపోయింది. బాగా స్ట్రెయిన్ అయిపోయామండి. ఆ తర్వాత ఏమో మమ్మీ చెప్పారనమాట, ఇలా ఇలా జరిగింది. అటు నుంచి వచ్చిన తర్వాత కాల్ చేశాను. ఇలా ఇలా జరిగిందంటే ఆఫ్టర్‌నూన్ చెప్పారు కానీ నాకు చెప్తున్నాను కదా! మైండ్ కొంచెం బాగాలేదండి. అందువల్ల నేను మమ్మీ చెప్పింది కూడా నాకు అంతగా అర్థం కాలేదండి. అంటే నేను ఒక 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 దీనిలో ఉన్నాననమాట ఆ టైంలోనే. సో అందువల్ల నాకేంటో మైండ్ కూడా కొంచెం పని చేయలేదనమాట. ఆ తర్వాత వచ్చిన తర్వాత మమ్మీ మాట్లాడారు, ఇలా ఇలా జరిగింది, చాలా నాకైతే భయమేసింది సిరి అనేసి మమ్మీ చెప్తుంటే, ఆ తర్వాత అయితే ఇవాళ వీడియో ఓపెన్ చేసి చూసేసరికల్లా నాకు చూడగానే చాలా భయమేసి వెంటనే కాల్ చేసి వాడితో మాట్లాడేశాను. మాట్లాడిన తర్వాత వాడు చెప్తున్నాడు అనమాట, ఇలా ఇలా జరిగింది, ఇది ఇది పరిస్థితి అనేసి. ఆ తర్వాత అయితే కుకింగ్లోకి వచ్చేస్తే వంకాయ జనుగులు కర్రీ చేశానండి. మార్నింగే లేచి బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాను. ఏంటంటే మినపట్లు పోసాను, కొన్ని ప్లెయిన్వి పోసాను, తర్వాత ఏమో ఉల్లిపాయ ఇవన్నీ వేసి ఉతప్పంలా చేశానండి. ఫస్ట్ ఏంటంటే కళాయిలో వేసాను, అదేంటంటే ఫ్లాప్ అయిపోయిందండి. అది మళ్ళీ ప్యాన్లో వేసాను. ప్యాన్లో వేస్తే కరెక్ట్గా వస్తుంది అనమాట, ఎక్కడ బ్రేక్స్ అవ్వకుండా. ఇది నేను జునుగులు వంకాయ అనేది కుక్కర్లో కుక్ చేస్తానండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందు రోజు నైటే సోక్ చేసుకొని మనం వంకాయ ఇది కలిపి డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేసామనుకోండి, తాలింపు అంతా వేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. కార్తీక మాసంలో జునుగులు తింటే చాలా మంచిది అంటారు కదా, మీలో ఎంతమందికి తెలుసండి? తర్వాత ఏంటంటే ఈ కుక్కర్ ఇది స్టీమ్ రాగానే మనం విజిల్ పెట్టేసామనుకోండి, ఒక 3 విజిల్స్ 4 విజిల్స్ వచ్చేస్తే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఇక్కడతోనైతే నా వీడియో ఎండ్ చేస్తున్నాను. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లాస్ట్లోనైతే ఈ ఫ్లైట్ ఇన్సిడెంట్ అనేది నేను యాడ్ చేశాను, ఎక్కడా స్కిప్ చేయకుండా కంపల్సరీగా చూడండి. ఇంకొక మంచి కొత్త వ్లాగ్తో మీ ముందునుంటాను. అంతవరకు take care friends, see in the next vlog.